హలో అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనమాట. మీడియం సైజ్ బ్లౌజ్ అండి, పెద్ద హెవీ సైజ్ బ్లౌజ్ ఏం కాదు. సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి వచ్చేటప్పటికి నార్మల్ అండి, ఏం పెట్టట్లేదు అనమాట. సింపుల్గా స్టార్ నెక్ పెట్టేసేసి కట్ చేసేస్తున్నాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. దీనికి వచ్చేటప్పటికి హెమ్మింగ్ పట్టి పెడదామండి. అందువల్ల ఒక 1 ఇంచ్ ఈ విధంగా ఒక 1 ఇంచ్ అనేది మనము హెమ్మింగ్ కోసం అయితే తీసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు, ఈ బ్లౌజ్ ఎంత హ్యాండ్ ఉందో అంత హ్యాండ్ అనమాట. ఇక్కడికి, దాని తర్వాత చంక కింద డౌన్ ఇలాగా. కొంచెం అంటే కొంచెం లోతు. ఇంతే, ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. Next back part and front part అనేది చూపిస్తాను. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, దాని తర్వాత చెస్ట్ లూజు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఖర్చు. 2.5 ఇంచులు బ్లౌజ్ పొడవు.
నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచులండి. షోల్డర్ వచ్చేసేసి వీళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే తీసేసుకున్నాము. కొంచెం తొందరగా కట్ చేస్తానండి, బ్లౌజ్ అయిపోతుంది అనమాట. తర్వాత చంక కింద పొడవు మనం కుట్టింది కాబట్టి 5.5 మించి ఉండదు, 5.5 వచ్చి ఉంటుంది. ఇక్కడ నుంచి 1.25. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ నెక్ వెనకాల పార్ట్ని ఈ విధంగా తీసుకొని మధ్యలోకి అయితే తీసేసుకోండి. ఇలాగా కింద మనం హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి. ఇక్కడికి ఇలాగా. అంతే, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే వేసేసుకొని ఇలా పెట్టేసుకోండి క్రాస్గా. ఇలా గీసేసుకున్న తర్వాత ముందు అవుట్లైన్ మొత్తం నీట్గా కట్ చేసేసుకుందామండి, అడ్డం లేకుండా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత అది బ్లౌజ్ పక్కకు తీసేసి, అదే బ్యాక్ పార్ట్ పక్కకు తీసేసి బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోండి ఫస్ట్. బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు ఇక్కడికి నేనైతే ఒక లైన్ కొట్టేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక 6 ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది.
వీళ్ళకి స్టార్ నెక్ అండి, ఫ్రంట్ స్టార్ నెక్ అనమాట. ఇప్పుడు చెస్ట్ పొడవు పెట్టాం కదా, అక్కడి నుంచి ఒక 2 ఇంచులు ఇలా పైకి పెట్టేసుకోవాలి మార్కింగ్. ఇక్కడ డాట్ కోసం 2.5, పట్టడం కోసం 2. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఈ సైజు వారికి అయితే కట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు తీసుకోవాలన్నమాట, తీస్తా. నెక్స్ట్ ఇలా ఫ్రంట్ నెక్ని కూడా కట్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంతే. ఇక్కడికి ఒక కట్టు, ఇక్కడికి ఒక కట్టు పట్టడానికి ఇక్కడ కొంచెం లోతు. అంతేనండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి 3.5, 2.5, 3 ఈ కొలతలో కట్ చేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఏ సైజు వారికైనా కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.